ప్రభాస్ గారి పరిస్థితి ప్రెజెంట్ ఎలా ఉందంటే ఫ్యూచర్లో ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఒక రాజాసాబ్కి దగ్గర దగ్గర 600 కోట్ల వరకు కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉందని చెప్తున్నారు. అయితే ఆయనకున్న స్టార్డమ్కి ఖచ్చితంగా 100 కోట్లు ఏంటి, దానికి పైన కొట్టే ఛాన్స్ కూడా ఉంది. హాయ్, మన ఛానల్ ఎవరైతే కొత్త వ్యూవర్స్ చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వాలి అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఇంకో 10 మందికి అయితే ఈ వీడియో అయితే రికమెండ్ అవుతుంది. ఇక లాగ్ లేకుండా ఇన్ డెప్త్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభాస్ గారి పరిస్థితి ప్రెజెంట్ ఎలా ఉందంటే ఫ్యూచర్లో ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఒక రాజ్యానికి రాజు ఎలా ఉంటాడో అలాగే టాలీవుడ్ రాజ్యానికి ప్రభాస్ ఒక రాజే సింహాసనం మీద కూర్చొని టాలీవుడ్ మొత్తాన్ని శాసిస్తున్నాడని చెప్పుకోవాలి. ఇంకా గట్టిగా చెప్పుకోవాలనుకుంటే పాన్ ఇండియా రేంజ్లో అయితే విపరీతమైన హైప్లో అయితే ఉన్నాడు ప్రభాస్ గారు అయితే. సరే, ఇదంతా వదిలేసేయండి. ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే ప్రభాస్ గారు బాహుబలి సినిమాకు ముందు అసలు ఎవరికి తెలియదు, అంటే మన టాలీవుడ్కి తప్ప అదర్ స్టేట్స్ కానీ అదర్ కంట్రీస్ కానీ ఎవరికీ తెలీదు. కానీ ఒక్క బాహుబలి సినిమా అనేది ప్రభాస్ గారి కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్ అనమాట. తను ఎలా ఒప్పుకున్నాడో తెలియదు కానీ ఆ మూవీకి అయితే అక్కడి నుంచి తన స్టార్డమ్ మొత్తం స్టార్ట్ అయిపోయింది అనమాట. అసలు విపరీతమైన క్రేజు, విపరీతమైన హైపు, బాహుబలి తర్వాత బాహుబలి 2, దాని తర్వాత సలారు, కల్కి, రాధేశ్యామ్, ఇలా కొన్ని కొన్ని ఫ్లాప్స్ అయితే ఉన్నాయి. ఆదిపురుషు, రాధేశ్యాము ఫ్లాప్స్ ఉన్నా సరే తనకునే స్టార్డమ్ ఎక్కడా కూడా తగ్గలేదు ఈ రోజు రాజాసాబ్కి వచ్చే వరకు కూడా. అయితే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే ప్రభాస్ గారి పేరు మీద లేని రికార్డ్స్ లేవనే చెప్పుకోవాలి. ఫస్ట్ పాన్ ఇండియా చేసిన మూవీ బాహుబలి, తను ప్రభాస్ గారు అయితే హైప్ అయిపోయారు ఆ మూవీకి అయితే. దాని తర్వాత సలారు, కల్కి అన్ని మూవీ కూడా ఫస్ట్ 1000 CR కొట్టిన హీరో కూడా మన ప్రభాస్ గారే. అయితే అసలు ఇప్పుడు ఏంటంటే అసలు మారుతి గారితో ఈ RAJASAAB మూవీ చేస్తారు అని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందులో కూడా ఒక స్టార్ హీరో ఒక హర్రర్ మూవీ చేస్తారని చెప్పి అసలు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ చిన్న సినిమా అని మనం అనుకుంటున్నాం, కానీ RAJASAAB అనేది విపరీతమైన హైప్లో అయితే ఉంది. అంటే చిన్న సినిమాని ఎందుకు అనుకుంటున్నామంటే చిన్న డైరెక్టర్ కాబట్టి చిన్న సినిమాని మనం అనుకుంటున్నాం, కానీ ఆ చిన్న సినిమానే పెద్ద హీరో నటిస్తున్నాడు కదా, మరి పెద్ద లెవెల్లోనే ఉంటుంది కదా. అయితే ఇప్పుడు ఏంటంటే అన్ని రికార్డ్స్ ఉన్నా సరే ప్రభాస్ గారు అయితే ఫస్ట్ డే 100 CR కొడతారా కొట్టరా అని చెప్పి ఇప్పుడు ప్రతి ఒక్కరు టాక్ అనమాట. టాలీవుడ్ వర్గాల్లో కూడా ఈ సినిమాతో ఖచ్చితంగా 100 CR కొడతారని అంటున్నారు. నాకైతే కొంచెం డౌట్గానే ఉంది. ఎందుకు అంటే మరీ ఒక్క రోజులో 100 కోట్లు అంటే నాకైతే పాసిబుల్ అనిపించట్లేదు. సరే, ఏది ఏమైనా సరే ప్రభాస్ గారికి అయితే సాధ్యం కాకపోదు, ఖచ్చితంగా కొట్టే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు ప్రభాస్ గారికి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే విజయ్ తలపతి గారు నటించిన జననాయకన్ మూవీ కూడా సెన్సార్ ఇష్యూ వల్ల పోస్ట్ పోన్ అయిపోయింది. కాబట్టి తమిళ్లో విపరీతమైన బుకింగ్స్ అవుతున్నాయి, యూఎస్లో కూడా విపరీతంగా అంటే జననాయకన్ మూవీ అనేది పోస్ట్ పోన్ అయ్యింది కాబట్టి రాజాసాబ్కి థియేటర్లు అనేవి చాలా ఎక్కువ స్ప్రెడ్ అయిపోయినాయి. అంటే ప్రస్తుతానికి ఇప్పుడు మూవీస్ ఏం లేవు, కొత్త మూవీస్ ఓన్లీ ప్రభాస్ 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 రాజాసాబ్ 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 ఈ మూవీ మీదే మొత్తం ఆడియన్స్ మైండ్ సెట్లో కూడా ఉందన్నమాట. అయితే ప్రతి ఒక్కరు కూడా విపరీతమైన బుకింగ్స్ అయితే చేస్తున్నారు. అయితే కాకపోతే అంటే చాలా మూవీస్కి ఆల్రెడీ కాస్ట్లు పెట్టారు. కాకపోతే రాజాసాబ్కి ఏంటంటే ఒక్కో మల్టీప్లెక్స్లో అయితే ఒక్కో టికెట్ మీద 200 ఎక్స్ట్రా వేసుకోవచ్చు, సింగిల్ స్క్రీన్స్లో అయితే 150 ఎక్స్ట్రా వేసుకోవచ్చు అని చెప్పి గవర్నమెంట్ అయితే జియో అయితే పాస్ చేసింది. మరి దీనివల్ల అయినా సరే 100 కోట్లు ఫస్ట్ డే కొడతారా అని చెప్పి అనుకుంటే నాకైతే కష్టంగానే అనిపిస్తుంది. ఏమో చెప్పలేం, పాసిబిలిటీ కూడా ఉంటే ఉండొచ్చు. అంటే నా ఒపీనియన్ చెప్తున్నాను, ఆయన కొట్టలేడని నేను చెప్పట్లా. ఆయనకున్న స్టార్డమ్కి ఖచ్చితంగా 100 కోట్లు ఏంటి, దానికి పైన కొట్టే ఛాన్స్ కూడా ఉంది. అయితే ట్రేడ్ వర్గాలు ఏం చెప్తున్నాయంటే ఆల్రెడీ సెలవులు అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి అన్నమాట. అయితే దాదాపుగా ఒక వారంలోనే రాజాసాబ్కి దగ్గర దగ్గర 600 కోట్ల వరకు కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉందని చెప్తున్నారు. అయితే ఈ మూవీకి అయితే 300 కోట్లకు పైగా అయితే బడ్జెట్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది. అయితే ఇది బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే కనీసం తక్కువలో తక్కువ 600 కోట్లైనా వస్తే ఈ మూవీ యావరేజ్ కింద అయితే వేస్తారనమాట. నాకు తెలిసి ఖచ్చితంగా 1000 కోట్లు కొట్టే ఛాన్స్ కూడా ఉంది. కాకపోతే మూవీ పాజిటివ్ టాక్ వస్తే 1000 కోట్లు పైన కొట్టే ఛాన్స్ ఉంది. కానీ ఒకవేళ నెగిటివ్ టాక్ వస్తే ఖచ్చితంగా 600 కోట్లు అయితే కొట్టి తీరాల్సింది. 600 కోట్లు అంటే కొట్టినట్టయితే ఖచ్చితంగా యావరేజ్ కింద లేకపోతే హిట్ కింద అయితే ఖచ్చితంగా ఇస్తారు. కాకపోతే 600 కోట్లు కాకుండా 400 లేకపోతే 500 కోట్లు కొట్టినా సరే మూవీని అంతా హైప్ లేదనే చెప్పుకోవాలి. జస్ట్ వన్ డేనే ఉంది, అంటే ఈ రోజు వదిలేసి రేపు వదిలేసి ఎల్లుండే అనమాట. అయితే ఖచ్చితంగా వన్ డే దాటిన తర్వాత 100 CR కొట్టిందా లేదని చెప్పి మనమైతే ఒక వీడియో చేస్తాం. నేనైతే ఖచ్చితంగా 100 CR కొట్టలేరేమో అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీని మీద మళ్ళీ ఒక వీడియో అయితే చేద్దాము. అయితే రేపైతే రాజాసాబ్కి సంబంధించిన మూవీ రివ్యూ అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ అవుతుంది అనమాట. మరి మూవీ చూసి ఎలా ఉందని చెప్పి నేనైతే రివ్యూ ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మన వీడియోకి అయితే ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే ఇంకో 10 మందికి అయితే రికమెండ్ అవుతుంది అనమాట. ఇక లైక్ లేకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోకి అయితే ఒక లైక్ కొట్టేసేయండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.